Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఉద్యోగులకు శుభవార్త, పింఛనుగా చివరి జీతంలో యాభై శాతం బడ్జెట్లో ప్రతిపాదన. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే పింఛనుగా చిట్ట చివరి జీతంలో యాభై శాతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం బడ్జెట్లో ప్రతిపాదన. ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ను మరికొన్ని రోజుల్లో ప్రవేశపెట్టబోతున్నది. దీనిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ కింద పింఛనుపై భరోసా కల్పించబోతున్నది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి తీసుకునే చిట్ట చివరి జీతంలో యాభై శాతం సొమ్మును పింఛనుగా చెల్లించే విషయం పరిశీలనలో ఉంది. ఫైనాన్స్ సెక్రటరీ టీవీ సోమనాథన్ నేతృత్వంలో ఏర్పాటైన కమిటీ పలు విధానాలు, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అమలు చేసినటువంటి సర్దుబాట్లను కూడా పరిశీలించింది. ఈ విధంగా పరిశీలించిన పిదప చిట్ట చివరి జీతంలో యాభై శాతం సొమ్మును పింఛనుగా చెల్లిస్తామనే హామీని ఇవ్వడం పైన ఏకాభిప్రాయం వస్తుంది. ఈ విధంగా ఉద్యోగులకు వారు తీసుకునే చిట్ట చివరి జీతంలో యాభై శాతం సొమ్మును పింఛనుగా ఉన్న నేపథ్యంలో ఉద్యోగులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you.